కోరుకుంటూ ఈ పాటని చాలా చక్కగా తయారు చేసిన మా మిత్రుడు మా సోమిశెట్టి గుప్తా గారికి అభినందన, మరోసారి అభినందన తెలియజేస్తాను.
ఇది మళ్ళీ దూరిపోద్దాం రెండు నిమిషాలు.
తీసే తీసే.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ మల్లిదేవ. నేను కవిని, రచయితను. ముందుగా తెలుగు ప్రజలందరికీ కూడా విశ్వవసు నామ సంవత్సరం శుభ సందర్భంగా తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. యువగళం పేరుతో మన రాష్ట్రంలో సంచలనం సృష్టించి ప్రతి ఒక్కరిని పలకరించి వారి కష్ట సుఖాలను తెలుసుకుంటూ మమేకమైనటువంటి శ్రీ నారా లోకేష్ గారి మీద పాట ఒకటి రాయాలి, అది పాట చేయించుతానని చెప్పి మిత్రుడు గుప్తా గారు సంప్రదించడం జరిగింది. ఆ పాటను నేను ఆయన యువగళంలో ప్రజలతో మమేకం అవడం కానీ, తర్వాత ఆయన పోరాట స్ఫూర్తి కానీ ఇవన్నీ కూడా నచ్చి ఆయనని ఒక పంచభూతాల్లో నీరు, నిప్పు, గాలి, ఆకాశం వీటన్నిటిని కూడా ఒక ప్రేరణగా తీసుకొని ఆ పదాలన్నింటినీ కూడా సృష్టించడం జరిగింది. దాదాపుగా రెండు మూడు నెలల పాటు ఆ పాటపై శ్రమించాను. అద్భుతంగా వచ్చింది. మంచి పదాలు, మంచి సంస్కృతము, తెలుగు అచ్చ తెలుగు గ్రాంధిక భాష పదాలు ఎక్కువగా ఉంటాయి. ఎనభై శాతం అయ్యే పదాలు ఉంటాయి. మామూలు తెలుగు పదాల కంటే కూడా ఎనభై శాతం అచ్చ తెలుగు గ్రాంధిక పదాలను వాడడం జరిగింది. ఈ పంచభూతాల నుంచి ఎక్కువగా పదాలని మనం అన్వయించుకుంటూ లోకేష్ గారిని రౌద్ర రూపంలో ఆయన్ని ఈ పాటలో రూపొందించడం జరిగింది. ఇప్పటి వరకు బహుశా లోకేష్ గారిపై రౌద్రమైనటువంటి పాట రాలేదని మిత్రుడు అన్నారు ఒకతను, తెలుగుదేశం సీనియర్ నాయకుడు. బహుశా మన పాటే రౌద్ర రూపంలో ఈ పాట కార్యకర్తల్లో చిందేసే విధంగా పూనకాలు తెప్పిస్తుందనే భావన నాకుంది. దయచేసి అందరూ కూడా, తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా లోకేష్ పై అభిమానంతో ఈ పాటని అందరూ కూడా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అలాగే ఈ పాటకు వస్తే, ఈ పాట నా దగ్గరికి వచ్చినప్పుడు లిరిక్స్ తీసుకొచ్చి నాకు దేవా గారు వినిపించారు. మన గుప్తా సారు దేవా గారు వచ్చి సో లిరిక్స్ చూస్తేనే నేను నేను చాలా సాంగ్స్ కంపోజ్ చేశాను. అది మంచి రౌద్ర రూపంలో ఉన్న ఒక సాంగ్ డిఫరెంట్గా అనిపించింది నాకు. చక్కటి పాట, ఒక డిఫరెంట్ సాంగ్. సో చూస్తానే చెప్పాను నేను, ఇది ఒక మంచి పాట అవుతుంది, మంచిగా తయారు చేద్దామన్న దానికి. సో వాళ్ళందరూ సహకరించటము, గుప్తా సార్ అయితే ఎస్పెషల్లీ ఈ పాటను చేయాల్సింది గట్టిగా అని చెప్పేసి అని రాయటం. అలాగే ఈ పాటలో లిరిక్స్ మన మొగుల్ దేవా సార్ ఎంత బ్యూటిఫుల్ గా రాశారంటే అంత చక్కటి లిరిక్స్ మీరు వింటారు తర్వాత, మంచి లిరిక్స్. అలాగే ఆ బాలాజీ గారు బాగా పాడారు, నేను పాడాను, సంగీతం నేను చేశాను, దానికి రిథమ్స్ మంచి అంటే సినిమాలు చేసే వాళ్ళ చేత చేయించడం జరిగింది. సో ఈ పాటని అందరూ ఆదరిస్తారని కోరుకుంటూ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
నేను రూపాయి అడగలేదు. మన ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు, అలానే ఏ వెంకటేశ్వరరావు గారు సీనియర్ రిటైర్డ్ ఆఫీసర్, గతంలో గత ప్రభుత్వంలో ఎన్నో వేధింపులు గురైనటువంటి నిజాయితీపడైన ఆఫీసరు, అలానే పటేల్ భాస్కర్ గారని మన త్రిబుల్ IT director గారు, వాళ్ళ సహకారం కలిగి సాంగ్లో కూడా వచ్చింది కాబట్టి వాళ్ళ పేరు తెలియజేస్తున్నా. Thank you అన్నారు. ఇప్పుడు ఈ పాటని టౌన్ టీడీపీ అధ్యక్షుడు లైన్ చేస్తారు. షాను అంటే మన కూడా రిపోర్టర్గా పనిచేశాడు చాలా కాలము. చెంగల్ చెట్టు మీ అందరికీ తెలిసే ఉంటుంది. ప్రస్తుతం టీడీపీ నాయకుడిగా ఉన్నాడు. సంతోషం, మనకి ఎన్ని వ్యతిరేకం కానీ పాట కోసం తీసుకుంటున్నాం అది. Thank you.
ఇక ఎందుకు అసలు లింక్ వదులుతారు. నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. తెలుగుదేశం పార్టీ జాతీయ స్థాయిలో ఎదిగింది. అలానే నలభై మూడవ వార్షిక దినోత్సవం కూడా ఈరోజే. అలానే గతంలో క్రోధనామ సంవత్సరం పోయి కొత్తగా విశ్వాసనామ ఉగాది కూడా వస్తుంది. చాలా సంతోషం. అందుకే ఈరోజు భవిష్యత్తులో నారా లోకేష్ ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షిస్తూ ఒక పాటను రిలీజ్ చేయడం జరిగింది. అది చాలా మంచి డైలాగులతో మంచి పదాలతో వచ్చింది. గతంలో శ్రీశ్రీ గారు ఒకటి చెప్పారు, వ్యక్తి పూజ నాకు ఇష్టం లేదు, కానీ వ్యక్తిలో శక్తిని గుర్తించక తప్పదు. అలానే నాయకుడు చరిత్రను సృష్టించడు, చరిత్ర నాయకుడు సృష్టించిందని. ఆనాడు చరిత్ర సృష్టించింది మావాడి, ఈ రోజు లోకేష్ని. మనం ఆరాధించేది లోకేష్ గారిని కాదు, లోకేష్ గారి యొక్క ఆలోచన విధానాన్ని, అతని యొక్క మంచితనాన్ని, అతను ప్రజలకు చేసే సేవని. అలానే రౌద్రంగా ఎవరైతే కూటమికి వ్యతిరేకంగా గతంలో చాలా ప్రభుత్వంలో చాలా దాడులు గీళ్లు అన్యాయాలు చేశారో వాళ్ళకి మొత్తాన్ని గూటం దించే ఒక వీరుడిగా నేను గుర్తించా కాబట్టి ఆ పాట చేపించాను. పాట ఎక్కే ప్రెస్ మీట్ అని చాలా మంది అనుకుంటారు. ఒక పాట వచ్చి గతంలో ఒక దేశ భవిష్యత్తునే మార్చేసింది. బాబ్ మార్లే పాట పాడితే ఆ దేశం ప్రభుత్వం పొంగిపోయింది, కుప్పకూలిపోయింది, పదేళ్ళు పెట్టింది బయటికి రావడానికి. అట్టా పాటలో కూడా ఉంటుంది. ఏదైనా ఈ ప్రభుత్వం మళ్ళీ ప్రభుత్వం రావాలి అంటే సంక్షేమం, అభివృద్ధి, మంచితనం అన్ని చేయాలి. అలానే అరాచక శక్తుల్ని ఊచకోత కొయ్యాలి. అలానే మళ్ళీ ప్రభుత్వం రావాలంటే మనం చేసిన మంచి కూడా ప్రజలకు తెలియజేయాలి. ఏ విధంగా తెలియజేయాలి? పథకాల ద్వారా చేసింది కానీ ఏదైనా సరే మన యొక్క మాటల ద్వారా, మీడియా ద్వారా చెప్తూ కొంతమందికి ఎక్కింది, కొంతమందికి పాటల ద్వారా ఎక్కింది, కొంతమందికి సినిమాల ద్వారా ఎక్కింది. ఇవన్నీ చేసుకుంటూ ముందుకు పోయి మళ్ళీ ఎలక్షన్లో మనం గెలవాలి అంటే ఈ పాట అనేది కూడా కొంత ముఖ్యమైనది కాబట్టి మనం పాట రూపంలో వచ్చాము. త్వరలో ఇంకా చాలా చాలా చేస్తాము. Thank you అనండి.
Okay song.